ఓం శాంతి. మే పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఏ వస్తువులోనూ ఆసక్తి లేనంత నిమిత్తులుగా ట్రస్టీలుగా అవ్వండి. మాదంటూ ఏదీ లేదు అనేంత భికారులుగా అయిపోండి. ప్రశ్న: పిల్లలైన మీ పురుషార్థపు గమ్యము ఏది? జవాబు: మీరు ప్రపంచానికి మరణించారు, ప్రపంచము మీకు మరణించింది, ఇదే మీ గమ్యము. శరీరముపై మమకారము తొలగిపోవాలి. ఏమీ గుర్తుకు రానంత భికారులుగా అవ్వండి. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. మేము ఇక తిరిగి ఇంటికి పోవాలి, ఇంతకంటే మరేమీ లేదు. ఇటువంటి పురుషార్థం చేసే భికారులే సత్యమైన రాకుమారులుగా అవుతారు. పిల్లలైన మీరే భికారీ నుండి ధనవంతులుగా, ధనవంతుల నుండి ఫకీర్లుగా అవుతారు. మీరు ధనవంతులుగా ఉన్నప్పుడు పేదవారు ఒక్కరు కూడా ఉండరు. ఓం శాంతి. ఆత్మ వింటున్నదా లేక శరీరము వింటున్నదా అని తండ్రి పిల్లలను అడుగుతున్నారు. ఆత్మ శరీరము ద్వారానే వింటుంది. పిల్లలు ఫలానా ఆత్మ బాప్దాదాను స్మృతి చేస్తూ ఉందని రాస్తారు. ఫలానా వారి ఆత్మ ఈరోజు ఫలానా చోటుకు వెళ్తుందని అంటారు. మనం ఆత్మలమనేది బాగా అలవాటైపోతూ ఉంది. మనమంతా ఆత్మలము. ఎందుకంటే పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వాలి. ఎవరిని చూచినా అక్కడ ఆత్మ శరీరము రెండూ ఉన్నాయని మీకు తెలుసు. ఇతనిలో రెండు ఆత్మలున్నాయి. ఒకదానిని ఆత్మ, మరో దానిని పరమాత్మ అని అంటారు. ఈ శరీరంలో నేను ఉన్నానని పరమాత్మ స్వయంగా చెప్తున్నారు. ఈ శరీరంలో ఇతని ఆత్మ కూడా ఉంది. నేను అందులోనే ప్రవేశిస్తాను. శరీరము లేకుండా ఆత్మ ఉండలేదు. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు.
ఆత్మ అని భావించినప్పుడే తండ్రిని స్మృతి చేస్తారు. అంతేకాక పవిత్రమై శాంతిధామానికి వెళ్తారు. దైవీ గుణాలను ఎంతగా ధారణ చేసి చేయిస్తారో, స్వదర్శన చక్రధారులై ఇతరులను తయారు చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో ఎవరికైనా నమ్మకం లేకుంటే లేక తికమక పడుతూ ఉంటే మళ్ళీ అడగవచ్చు. నేను కూడా ఆత్మనే. ఇది యథార్థము. బ్రాహ్మణులుగా తయారైన పిల్లలకే తండ్రి చెప్తున్నారు, ఇతరులకు చెప్పరు. పిల్లలే నాకు ప్రియమనిపిస్తారు. ప్రతి తండ్రికి తన పిల్లలు ప్రియంగా ఉంటారు. ఇతరులను పైపైన ప్రేమిస్తారు. కానీ బుద్ధిలో వీరు నా పిల్లలు కారు అని ఉంటుంది. నేను పిల్లలతోనే మాట్లాడతాను, ఎందుకంటే పిల్లలనే చదివించాలి. వెలుపలి వారిని చదివించడం మీ కర్తవ్యం. కొంతమంది వెంటనే అర్థం చేసుకుంటారు, కొంతమంది కొంచెం అర్థం చేసుకొని వెళ్ళిపోతారు. ఇది చాలా వృద్ధి చెందుతూ ఉందని తెలిసినప్పుడు మళ్ళీ ఏం జరుగుతుందో చూస్తామని వస్తారు. నన్ను స్మృతి చేయండని ఆత్మలందరికీ లేక పిల్లలందరికీ తండ్రి చెప్తున్నారని మీరు అందరికీ అర్థం చేయించండి. ఆత్మలందరినీ పావనంగా తయారు చేయువారు తండ్రి ఒక్కరే. నన్ను తప్ప మరెవ్వరిని స్మృతి చేయకండని వారు చెప్తున్నారు. నాపై అవ్యభిచారి స్మృతి ఉంచితే ఆత్మలైన మీరు పావనమైపోతారు. నేను ఒక్కరిని మాత్రమే పతిత పావనుడను. నా స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేయండి. ఆ తండ్రే పతిత రాజ్యం నుండి పావన రాజ్యంగా తయారు చేస్తారు, ముక్తినిస్తారు. ఎక్కడకు తీసుకువెళ్తారు? శాంతిధామానికి, తర్వాత సుఖధామానికి తీసుకెళ్తారు. ముఖ్యమైన విషయం పవిత్రంగా అవ్వడం. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేయించడం కూడా సులభమే. చిత్రము చూస్తూనే నిశ్చయమైపోతుంది. అందుకే మ్యూజియం తెరవండి, ఆడంబరం చేయండి అని బాబా ఎల్లప్పుడూ చెప్తూ ఉంటారు. ఆడంబరంగా ఉంటే మనుషులను ఆకర్షిస్తుంది, చాలామంది వస్తారు.
మేము తండ్రి శ్రీమతాన్ని అనుసరించి ఈ విధంగా తయారవుతున్నామని అందరికీ వినిపించండి. నన్నొక్కరినే స్మృతి చేయండని, దైవీ గుణాలను ధారణ చేయండని తండ్రి చెప్తున్నారు. బ్యాడ్జ్ తప్పకుండా మీ వెంటనే ఉండాలి. మనము భికారుల నుండి రాకుమారులుగా అవుతామని మీకు తెలుసు. మొదట కృష్ణుడిగా అవుతాము కదా. కృష్ణుడిగా అవ్వనంత వరకు నారాయణునిగా అవ్వలేరు. బాలుడు పెద్దవానిగా అయినప్పుడే నారాయణ అనే పేరు లభిస్తుంది. అందుకే ఇందులో రెండు చిత్రాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా అవుతారు. ఇప్పుడు మీరంతా భికారులుగా అయిపోయారు. బ్రహ్మకుమార కుమారీలందరూ భికారులే. వీరి వద్ద ఏమీ లేదు. భికారి అనగా ఏమీ లేనివారు. కొంతమందిని మనము భికారులని అనము. ఈ బాబా అందరికంటే పెద్ద భికారి. ఇందులో పూర్తిగా భికారులుగా అవ్వాల్సి ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఆసక్తిని సమాప్తం చేయాలి. మీరు డ్రామానుసారము ఆసక్తిని త్యజించారు. మాకున్నదంతా బాబాకు ఇచ్చివేశామని నిశ్చయ బుద్ధి గల వారికి మాత్రమే మీకు తెలుసు. ఓ భగవంతుడా, మీరిచ్చిందంతా మీదే, మాదంటూ ఏమీ లేదని అంటారు కదా. అది భక్తి మార్గము. అప్పుడు బాబా చాలా దూరంగా ఉండేవారు. ఇప్పుడు బాబా చాలా సమీపంగా ఉన్నారు. సన్ముఖంలో వారికి చెందినవారిగా తయారవ్వాల్సి ఉంటుంది. బాబా అని మీరు నన్ను పిలుస్తారు. బాబా శరీరాన్ని చూడరాదు. బాబా అని అంటూనే బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. ఇది భలే అప్పుగా తీసుకున్న శరీరము, కానీ శివబాబాతో మాట్లాడుతున్నామని మీ బుద్ధికి తెలుసు. ఇది బాడుగకు తీసుకున్న రథము, వారిది కానే కాదు. ఎంత గొప్పవారైతే అంత ఎక్కువ బాడుగ కూడా లభిస్తుందని మీకు తెలుసు. ఇంటి యజమాని రాజులకే ఇవ్వాలని, అప్పుడు ఒక వేయి బాడుగకు నాలుగు వేలు చెప్తామని, ఎందుకంటే మంచి ధనవంతులు కనుక ఎక్కువ బాడుగ లభిస్తుందని భావిస్తాడు.
బాడుగ ఎక్కువ తీసుకుంటారని రాజులు ఎప్పుడూ అనరు. ఎందుకంటే వారికి ధనమంటే లెక్కే లేదు. వారు స్వయంగా ఎవరితోనూ మాట్లాడరు. వారి ప్రైవేట్ సెక్రటరీ మాట్లాడతారు. ఈ కాలంలో లంచం లేకుండా ఏ పని జరగదు. బాబా చాలా అనుభవం కలవారు. వారు చాలా రాయల్గా ఉంటారు. వారు ఇష్టపడాలి. ఇష్టపడిన తర్వాత సెక్రటరీకి ఇది కొనుగోలు చేసి రమ్మని చెప్తారు. వస్తువులన్నీ వారి ముందు పరిచి ఉంచుతారు. మహారాజా మహారాణి ఇరువురు వస్తారు. ఏ వస్తువును ఇష్టపడతారో కేవలం కంటితో సైగ చేస్తారు. సెక్రటరీ మాట్లాడి మధ్యలో తన భాగము తీసుకుంటాడు. కొంతమంది రాజులు డబ్బును వెంట తెచ్చుకుంటారు. ఇతనికి డబ్బులిచ్చేయమని సెక్రటరీకి చెప్తారు. ఈ బాబాకు అందరితో సంబంధాలు ఉన్నాయి. వారు ఎలాంటి వారో, ఎలా నడుచుకుంటారో బాబాకు అన్నీ తెలుసు. ఎలాగైతే రాజుల వద్ద కోశాధికారి ఉంటాడో అలా ఇక్కడ కూడా శివబాబా వద్ద కోశాధికారి ఉన్నాడు. ఇతడు కేవలం నిమిత్తమే. బాబాకు వీటిపై ఏమాత్రము మోహము లేదు. ఇతడు తన ధనంపైనే మోహముంచుకోలేదు. సర్వస్వము శివబాబాకి ఇచ్చేశాడు. అటువంటప్పుడు శివబాబా ధనంపై ఇతనుకు మో ఇతనికి మోహమెందుకుంటుంది? ఇతడు కేవలం ట్రస్టీ. ధనము ఎవరి వద్ద ఎక్కువగా ఉంటుందో ప్రభుత్వం వారు వారిపై ఎంత నిఘా ఉంచుతారు? విదేశాల నుండి వచ్చినప్పుడు వారిని పూర్తిగా పరీక్షిస్తారు. ఇప్పుడు భికారిగా ఎలా అవ్వాలో పిల్లలైనా మీకు తెలుసు. ఏది గుర్తు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. ఈ శరీరాన్ని కూడా నాది అని భావించరాదు. నాదంటూ ఏమీ ఉండరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికెళ్ళాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. వికారిగా ఎలా అవ్వాలో మీకు తెలుసు. మీ శరీరముపై కూడా మీకు మమకారము తొలగిపోవాలి. మీరు ప్రపంచానికి మరణించారు. ప్రపంచము మీ కొరకు మరణించింది. ఇదే గమ్యము. బాబా ఖచ్చితంగా నిజమే తెలుపుతున్నారని మీరు భావిస్తారు.
ఇప్పుడు మనము తిరిగి వెళ్ళాలి. శివబాబాకు మీరు ఏమేమిస్తారో దానికి బదులుగా మరుసటి జన్మలో మీకు లభిస్తుంది. అందుకే ఇదంతా ఈశ్వరుడే ఇచ్చారని అంటారు. వెనుకటి జన్మలో మంచి కర్మలు చేసినందున దాని ఫలితం లభించిందని అంటారు. శివబాబా ఎవరిది ఉంచుకోరు. గొప్ప గొప్ప రాజులు, జమీందార్లు మొదలైన వారైతే వారికి బహుమతులు కూడా ఇస్తారు. కొంతమంది బహుమతులను తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అచ్చట మీరు దానపుణ్యాలనేవి చేయరు. ఎందుకంటే అందరి వద్ద అపారమైన ధనరాశులుంటాయి. కావున ధనము ఎవరికి దానమిస్తారు? పేదవారైతే అక్కడ ఉండనే ఉండరు. మీరే భికారుల నుండి ధనవంతులుగా, ధనవంతుల నుండి భికారులుగా అవుతారు. వీరికి ఆరోగ్యం ఇవ్వండి, కృప చూపండని అంటారు. ఇది చేయండి, అది చేయండని అడుగుతారు. ప్రారంభంలో కూడా శివబాబాను యాచించేవారు. ఆ తర్వాత వ్యభిచారులుగా అయ్యారు. అందువలన అందరి వద్దకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళి జోలె నింపమని యాచిస్తూ ఉంటారు. ఎంతో రాతి బుద్ధిగా మారిపోయారు. రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధిగా చేస్తారని కూడా అంటారు. కావున పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. అతీంద్రియ సుఖాన్ని గురించి అడగాలంటే గోపీ వల్లభుని గోప గోపికలను అడగండని మహిమ కూడా ఉంది. చాలా లాభం పొందిన వారైతే చాలా సంతోషంగా ఉంటారు. అందువలన పిల్లలైన మీకు కూడా చాలా సంతోషం ఉండాలి. మీకు నూటికి నూరు శాతము సంతోషం ఉండేది. ఆ తర్వాత తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఏమాత్రము సంతోషం లేదు. మొదట అనంతమైన చక్రవర్తి పదవి ఉండేది. ఆ తర్వాత పరిమిత రాజరికము అల్పకాలము కొరకు ఉంటుంది. ఇప్పుడు బిర్లా వద్ద ఎంతో పెద్ద ఆస్తి ఉంది. మందిరాలు కట్టిస్తారు. కానీ దాని వలన ఏమీ లభించదు. పేదవారికి కొద్దిగా కూడా ఇవ్వరు. మందిరాలు కట్టించారు. అక్కడ మనుషులు వచ్చి తల వంచి నమస్కరిస్తారు.
పేదవారికి దానం చేస్తే దానికి బదులుగా ఏదైనా లభిస్తుంది. ధర్మశాలలు కట్టిస్తే చాలామంది మనుషులు వెళ్ళి అక్కడ విశ్రమిస్తారు. దాని ఫలితం మరుసటి జన్మలో అల్పకాల సుఖము లభిస్తుంది. ఎవరైనా ఆస్పత్రులు కట్టిస్తే అల్పకాలము కొరకు ఒక జన్మలో సుఖము లభిస్తుంది. ఇవన్నీ అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకు తెలిపిస్తున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగానికి చాలా గొప్ప మహిమ ఉంది. మీకు కూడా చాలా మహిమ ఉంది. ఎందుకంటే మీరు పురుషోత్తములుగా అవుతారు. బ్రాహ్మణులైన మిమ్మల్ని మాత్రమే భగవంతుడు వచ్చి చదివిస్తారు. వారే జ్ఞానసాగరులు. ఈ మొత్తం మానవ సృష్టి రూపీ వృక్షానికి బీజము. డ్రామా ఆది మధ్యాంతాల రహస్యమంతటినీ తెలిపిస్తున్నారు. మిమ్మల్ని చదివిస్తున్నారా అని అడుగుతారు. గీతలో కూడా భగవానువాచ ఉంది కదా, మీరు మర్చిపోయారా అని చెప్పండి. అంతేకాక మిమ్మల్ని రాజాధిరాజులుగా తయారు చేస్తానని కూడా చెప్పారు కదా. దాని అర్థము ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. పతిత రాజులు పావన రాజులను పూజిస్తారు. అందుకే మిమ్మల్ని రాజాధిరాజులుగా తయారు చేస్తానని తండ్రి చెప్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు కదా. స్వర్గములోని దేవతలను ద్వాపర కలియుగాలలో అందరూ పూజించి నమస్కరిస్తారు. ఈ మాటలన్నీ ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు. భక్తులకు ఏమాత్రము అర్థం కాదు. వారు కేవలం శాస్త్రాలలోని కథలను చదువుతూ వినిపిస్తూ ఉంటారు. మీరు అర్ధకల్పము నుండి చదువుతూ వింటూ ఉన్న గీత ద్వారా ఏమైనా ప్రాప్తి జరిగిందా అని బాబా అడుగుతున్నారు. కడుపు ఏమాత్రము నిండలేదు. ఇప్పుడు మీ కడుపు నిండుతూ ఉంది. ఈ పాత్ర ఒక్కసారి మాత్రమే ఉంటుందని మీకు తెలుసు. ఈ శరీరంలో నేను ప్రవేశిస్తానని స్వయంగా భగవంతుడే చెప్తున్నారు. తండ్రి వీరి ద్వారా మాట్లాడుతున్నారు అనగా తప్పక ప్రవేశిస్తారు. పైనుండే ఆదేశాలిస్తారా? నేను మీ సన్ముఖంలో వస్తానని చెప్తున్నారు.
ఇప్పుడు మీరు సన్ముఖంలో వింటున్నారు. ఈ బ్రహ్మకు కూడా మొదట ఏమీ తెలిసేది కాదు, ఇప్పుడు తెలుసుకుంటున్నారు. అంతేగాని గంగానదిలోని నీరు పావనంగా చేయదు. ఇది జ్ఞాన విషయము. తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నారని మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధి పైకి వెళ్ళదు. ఇది వారి రథము. దీనిని బాబా పాదరక్ష అని కూడా అంటారు. ఈ చిన్న డబ్బాలోనే ఆ వజ్రముంది. ఎంతో ఫస్ట్ క్లాస్ వస్తువు. దీనిని బంగారు డబ్బాలో ఉంచాలి. బంగారు యుగపు డబ్బాగా తయారు చేస్తారు. చాకలి ఇంటికి వెళ్తే మాయమైపోతుందని బాబా అంటారు కదా. దీనినే ఛూ మంత్రమంటారు. ఛూ మంత్రము ద్వారా ఒక్క సెకండులో జీవన్ముక్తి లభిస్తుంది. అందుకే వారిని ఇంద్రజాలికులని కూడా అంటారు. ఒక్క సెకండులో మనము ఇలా తయారవుతామని నిశ్చయమైపోతుంది. ఈ విషయాలన్నీ ఇప్పుడే మీరు ప్రాక్టికల్గా వింటున్నారు. మొదట సత్యనారాయణ కథ వినునప్పుడు ఈ విధంగా అర్థం చేసుకునేవారా? అప్పుడు కథ వినేటప్పుడు విదేశాలు, స్టీమర్లు మొదలైనవన్నీ గుర్తుకు వచ్చేవి. సత్యనారాయణ కథ విని మళ్ళీ ప్రయాణం చేసేవారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేవారు. కానీ మీరు మళ్ళీ ఈ చీచీ ప్రపంచంలోకి తిరిగి రాకూడదని బాబా చెప్తున్నారు. భారతదేశం అమరలోకము. దేవీ దేవతల స్వర్గరాజ్యం ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వమంతటికి అధికారులు కదా. వీరి రాజ్యంలో పవిత్రత, సుఖము, శాంతి ఉండేవి. విశ్వములో శాంతి ఉండాలని, అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలని ప్రపంచంలోని వారు కూడా కోరుకుంటారు. ఇప్పుడు ఈ అనేక ధర్మాలన్నీ కలిసి ఒక్కటిగా ఎలా అవుతాయి? ప్రతి ఒక్క ధర్మము వారి లక్షణాలు వేరువేరుగా ఉన్నాయి. అన్నీ కలిసి ఒక్కటిగా ఎలా అవుతాయి? దానిని శాంతిధామము, సుఖధామమని అంటారు.
అక్కడ ఒకే ధర్మము, ఒకే రాజ్యం ఉంటుంది. ఒకరితో ఒకరు ఘర్షణ పడేందుకు వేరే ధర్మమే ఉండదు. దానినే విశ్వములో శాంతి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని తండ్రి చదివిస్తున్నారు. పిల్లలందరూ ఒకే రీతిగా చదవరని కూడా తెలుసు. నెంబరు వారుగా ఉండనే ఉంటారు. ఇక్కడ కూడా రాజధాని స్థాపనవుతూ ఉంది. పిల్లలను వివేకవంతులుగా తయారు చేయడం జరుగుతుంది. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. భక్తులు అర్థం చేసుకోరు. భగవానువాచ అని కూడా అనేక మార్లు విన్నారు. ఎందుకంటే భారతీయుల ధర్మశాస్త్రమే గీత. గీతకు అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్రమయీ శిరోమణి భగవద్గీత. శిరోమణి అనగా శ్రేష్టాతి శ్రేష్టమైనది. పతిత పావనులు సద్గతిదాత ఒకే ఒక భగవంతుడు మాత్రమే. వారే సర్వాత్మలకు తండ్రి. భారతీయులకు అర్థమే తెలీదు. తెలియకనే కేవలం అందరూ సోదరులే అని అంటారు. ఇప్పుడు తండ్రి మీకు మనమంతా సోదరులమేనని అర్థం చేయించారు. మనమంతా శాంతిధామంలో ఉండేవారము. పాత్రను అభినయించేందుకు ఇక్కడకు వచ్చి తండ్రిని కూడా మర్చిపోతాము, ఇంటిని కూడా మర్చిపోతాము. ఏ తండ్రైతే భారతదేశానికి మొత్తం విశ్వరాజ్యాన్నంతా ఇస్తారో అటువంటి తండ్రిని అందరూ మర్చిపోతారు. ఈ రహస్యాలన్నీ తండ్రే అర్థం చేయిస్తున్నారు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, అతీంద్రియ సుఖమును అనుభవం చేసేందుకు ఇది పురుషోత్తమ యుగమని, ఇప్పుడే మనల్ని భగవంతుడు చదివిస్తున్నారని, ఈ చదువు ద్వారా మనము రాజాధిరాజులుగా అవుతామని స్మృతిలో ఉండాలి.
ఇప్పుడు మాత్రమే మనకు డ్రామాలోని ఆది మధ్యాంతాల జ్ఞానముంటుంది. రెండో పాయింట్, ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే ఈ శరీరము నుండి కూడా పూర్తిగా భికారులుగా అవ్వాలి. దీనిని మర్చిపోయి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించాలి. వరదానము: సదా సంతుష్టంగా ఉండి మీ దృష్టి, వృత్తి, కృతి ద్వారా సంతుష్టతను అనుభవం చేయించే సంతుష్టమణి భవ. వివరణ: ఎవరైతే సదా సంతుష్టత యొక్క విశేషత ద్వారా స్వయం కూడా సంతుష్టంగా ఉండి తమ దృష్టి, వృత్తి, కృతి ద్వారా ఇతరులకు కూడా సంతుష్టతను అనుభవం చేయిస్తారో వారే బ్రాహ్మణ కులములో విశేషమైన ఆత్మలు. ఎవరైతే సదా సంకల్పం, మాట, సంఘటన యొక్క సంబంధ సంపర్కము